లాటరీ టికెట్ కొనడం అనే అలవాటు మంచిదేనా? చాలా చాలా అద్భుతంగా అడిగాడు రవీంద్ర గారు. ఈ యొక్క లాటరీ టికెట్ కానీ లేక ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ఇప్పుడు బాగా ఫేమస్, పాపులర్ అయ్యి నడుస్తున్నటువంటి బెట్టింగ్ యాప్స్ కానీ, లేకపోతే క్రికెట్ బెట్టింగ్ కానీ, లేదా ఈ రకమైన కొన్ని రకాల బెట్టింగ్స్ ఏవైతే, బెట్టింగ్ అంటే తెలుగులో, అచ్చ తెలుగులో జూదము, అచ్చ తెలుగులో జూదము అంటే ఈ జూదపు అనేది ఏదైతే ఉందో ఆ జూదం లోపల ఏంటంటే మనము ఏమాత్రం శ్రమ పడకుండానో లేదా అతి తక్కువ శ్రమతో మనం అతి ఎక్కువ డబ్బులు సంపాదించాలనేది ఒకానొక ఆశ. ఆ ఆశలో నుంచి మనకి వస్తుంది ఈ యొక్క కోరిక. అయితే ఇక్కడ దీంట్లోపల మీరు కనుక గమనించి చూస్తే లాటరీ టికెట్ అనేది ఒక విషయం అయితే, లాటరీ టికెట్లో మీకు ఒక లాటరీ టికెట్ అడిగారు కాబట్టి లాటరీ టికెట్ గురించి ఎగ్జాంపుల్ చెప్తాను. అమెరికాలో ఒక వ్యక్తికి 2013 సంవత్సరంలో 2014 సంవత్సరంలో ఇండియన్ కరెన్సీలో 17,000 కోట్లు, I repeat 17,000 కోట్ల రూపాయలు వచ్చింది. మీరు లాటరీ ఎంత దృష్టిలో పెట్టుకుని అడుగుతున్నారో చూసుకోండి. అంటే ప్రపంచవ్యాప్తంగా 17,000 కోట్ల రూపాయలు సింగిల్ లాటరీ వచ్చింది ఒక వ్యక్తి 2014. 2025 అంటే ఇది ఏప్రిల్ నెల, నేను చెప్పేది మార్చి నెల సంగతి. మార్చి నెలలో తనకి మిగిలిన చివరి ఆస్తి అగ్ని ప్రమాదంలో తగలబడిపోగా తను రోడ్డు మీదకి వచ్చింది. అంటే 17,000 కోట్లు ఏం చేస్తే 11 సంవత్సరాల్లో మొత్తం పోయి జీరోకి వస్తాడు, ఆలోచించండి. అలాగే ఇంకా మన ఇండియన్ ఎగ్జాంపుల్ కావాలంటే సుశీల్ కుమార్ అనే వ్యక్తి కౌన్ బనేగా కరోడ్పతి అమితాబ్ బచ్చన్ గారి ప్రోగ్రాంలో 5 కోట్లు ఇప్పటిదాకా హైయెస్ట్ అమౌంట్ గెలిచిన వ్యక్తి, 5 కోట్లు గెలిచిన వ్యక్తి ఆ ఒక్క వ్యక్తే. ఆ వ్యక్తికి ట్యాక్సీల నిధులు 3,70,00,000 దగ్గర దగ్గర డబ్బులు రావడం జరిగింది. అది జరిగిన 3 సంవత్సరాలకి, సరిగ్గా 3 సంవత్సరాలకి తాను రోడ్డు మీద ఫ్రెండ్స్ ఇళ్లల్లో ఒక్కో పూట ఒక్కో పూట భోజనాలు చేస్తూ గడపాల్సి వచ్చింది. 3 సంవత్సరాల్లో 3,70,00,000 ఏం చేస్తే ఖర్చు అవుతాయి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే అండి, 99.99% of the people who are this Winners of windfall or this lottery winners కానీ ఇట్లా ఎక్కడైనా సడన్ డబ్బులు వచ్చిన వాళ్ళు, సడన్గా డబ్బులు మెరుపులాగా వచ్చింది, దాన్ని ఏమంటారు, దాన్ని అకస్మాత్తుగా డబ్బులు వచ్చిన వాళ్ళు. ఈ అకస్మాత్తుగా డబ్బులు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా 99.99% జనాలు ప్రపంచవ్యాప్తంగా, ఇవాళ కాదండి ప్రపంచవ్యాప్తంగా మానవ జాతి ఏర్పడిన దగ్గర నుంచి ఈ రోజు దాకా కూడా ఎవరు కూడా దాన్ని నిలబెట్టుకోవడం జరగలేదు. నిలబెట్టుకోవడం అనేది మ్యాక్సిమం టైం అంటే ఒక ఆ జీవితకాలం కంటే చాలా తక్కువ. అంటే ఇప్పుడు 17,000 కోట్లు 10 సంవత్సరాలు పట్టిందంటే మిగతా వాటికి ఎంత పట్టుంటుందో చూడండి. అంటే ఎంత తీసుకున్నా నువ్వు అంతకంటే తక్కువే అన్నమాట. అంతకంటే తక్కువ కాలంలో వాళ్ళ చేతి నుంచి పోయి వాళ్ళు తిరిగి రోడ్ల మీదకి రావడం అనేది జరిగింది. అది లాటరీ తర్వాత సంగతి. నిజంగా సంపాదించిన డబ్బులు కూడా అలాగే పోయిన వాళ్ళు ఉన్నారు. కారణం ఏంటంటే మనం ఏమనుకుంటాం అంటే డబ్బులు సంపాదిస్తేనో, డబ్బులు మనకు వస్తేనో, లేదా డబ్బులు మన దగ్గరికి వస్తేనో మన జీవితంలో సమస్యలు సాల్వ్ అయిపోతే మనం గొప్పవాళ్ళు అయిపోతాం, లేదా మనకి జీవితం బిందాస్గా అయిపోతుంది, లేదా మనకి ఏంటంటే హ్యాపీగా ఉండగలుగుతాం అనుకుంటాం. కానీ money is not the solution for money problems. Money ప్రాబ్లమ్స్కి money solution కాదండి. మనీ ప్రాబ్లమ్స్కి మనమే సొల్యూషన్. మనీ ప్రాబ్లమ్స్కి కారణం మనమే, సొల్యూషన్ కూడా మనమే. ఎందుకు అని చెప్పంటే డబ్బులు తెచ్చుకునే కంటే ముందు, డబ్బులు సంపాదించే కంటే ముందు ఆ వచ్చిన డబ్బులు ఎలా మేనేజ్ చేయాలో, ఎలా హ్యాండిల్ చేయాలో, ఎలా మేనేజ్ చేయాలో మనము తెలుసుకుని ఉండాలి. అలా తెలుసుకుని ఉంటేనే ఆ మేనేజ్ చేయగలగడం అనేది జరుగుతుంది. అలా లేకపోయిన పక్షంలో ఎన్ని వేల కోట్లున్నా, లేదు మీ తాతలు తండ్రులు సంపాదించున్నా, మరొక సర్వే ప్రకారం ఎన్ని వేల కోట్లున్నా సరే ఆ డబ్బు ఆరవ తరానికి అందదు. అంటే ఒకటి ధీరుభాయ్ అంబానీ కనుక కొన్ని వేల కోట్లు సంపాదిస్తుంటే జీరో నుంచి, అంటే రోడ్డు మీద పెట్రోల్ బంకులు పెట్రోల్ పోసుకునే వ్యక్తి నుంచి కొన్ని వేల కోట్లు సంపాదించిన స్టేజ్కి వస్తే, తను గనక ఆ డబ్బుతోటి పాటుగా ఆ డబ్బు నిలబెట్టుకోవడం అనేది తరం తర్వాత తరం, తరం తర్వాత తరంలో ఆ నైపుణ్యాలు కనుక బోధించబడకపోతే ఆరో తరంలో వచ్చే వ్యక్తి మళ్ళీ పెట్రోల్ బంకులో పెట్రోల్ పోసుకునే పరిస్థితి నుంచి లైఫ్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ మీరు కనుక చూస్తే ధీరుభాయ్ అంబానీకి ఒక సంతానం, ఒక లైన్ ఆల్రెడీ జీరోకి వెళ్ళిపోయింది. ఒక లైన్ ఆల్రెడీ జీరోకి వెళ్ళిపోయిందంటే ఆ తర్వాత వచ్చే తరం పరిస్థితి ఏంటో చూడండి. ఆ తర్వాత వచ్చే తరం పరిస్థితి ఏంటో అంటే మూడో తరంగా నాలుగో తరానికి వచ్చేసరికి ఇప్పటికే లేవు. ఇప్పుడు మూడో తరానికే లేవు, నాలుగో తరానికి వచ్చేసరికి అసలు ఉండవు, ఐదో తరానికి వచ్చేసరికి జీరో, ఆరో తరానికి వచ్చినప్పుడు మళ్ళీ పోటీ లాటరీ కొట్టడం ఒక డైరెక్షన్. ఈ రెండో డైరెక్షన్లో కూడా రెండో డైరెక్షన్లో ఉన్న వాళ్ళు ముఖేష్ అంబానీ డైరెక్షన్లో ఉన్న వాళ్ళు కనుక ఆయన కనుక వాళ్ళ సంతానానికి డబ్బు సంపాదించడమే, డబ్బు ఇవ్వటమే కాకుండా డబ్బుతో పాటు డబ్బు నిలబెట్టుకోగలిగే నాలెడ్జ్ కనుక ఇవ్వకపోతే వాళ్ళు కూడా ఇదే విధంగా జరుగుతుంది.